శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మన ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశ్యాధిపతి ఈ యొక్క శుక్రుడు ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఐదు ఆగస్టు నుండి ఆయన పంచమ స్థానమైనటువంటి కన్యా రాశిలోకి వెళ్తాడు. కన్యా రాశి అనేది శుక్రుడికి కాస్త బలహీన రాశి. ద్వితీయ పంచమాధిపతి ఈ యొక్క బుధగ్రహం ఈ మాసంలో సింహరాశి మరియు కర్కాటక రాశిలో స్థితి పొందుతారు. అంటే ఐదవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు వక్రీకరించిన స్థితిలో సింహరాశిలో ఉంటారు. ఇరవై ఆరు సాయంత్రం నుండి కర్కాటకానికి వచ్చి ఇరవై ఎనిమిది తర్వాత వక్రీకరణ వదిలి మాసాంతం వరకు కర్కాటకంలోనే ఉంటారు. అంటే ఇరవై ఆరు దాకా సింహరాశిలో, ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఆయన కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. మరి సప్తమ వ్యయాధిపతి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజుడు మీ యొక్క జన్మరాశిలో అంటే వృషభంలోనే ఉంటారు ఇరవై ఆరు ఆగస్టు వరకు. ఇరవై ఏడు ఆగస్టు నుండి మీకు ద్వితీయ స్థానం అనేటువంటి మిథునంలో స్థితి పొందబోతున్నారు. అష్టమ లాభాధిపతి గురుగ్రహం, వీరు మీకు ఏంటంటే మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు. కుజుడితో కలిసి ఈ మాసం అంతా అక్కడే ఉంటారండి. మరి తొమ్మిది మరియు పదవ స్థానాధిపతి యోగకారకుడు వృషభ రాశి వారికి, అలాంటి శనిశ్చరుడు ఆయన వక్రీకరించి పదవ స్థానంలో వృత్తి స్థానంలో ఉంటున్నారు, ఉన్నారు కూడా. మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు ఏకాదశ స్థానం లాభస్థానంలో మీనంలో ఉన్నారు మీకు. కేతు వచ్చి పంచమ స్థానంలో అంటే కన్యలో స్థితి పొంది ఉన్నారు. మరి చతుర్థాధిపతి రవి పదహారు ఆగస్టు వరకు కూడా ఆయన కర్కాటకంలో ఉండి పదహారు సాయంత్రం నుండి ఆయన సింహరాశికి తన స్వస్థానానికి వచ్చి ఒక నెల రోజుల పాటుగా ఉంటారండి అక్కడే. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి ఫలితాలకు వెళ్తే ముందుగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, higher education చేసే విద్యార్థులకి ఎలా ఉంటుంది అంటే పంచమ స్థానంలో కేతు ఉన్నారు. పంచమాధిపతి బుధుడు ఈ మాసంలో ఐదవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రీకరించిన స్థితిలో రెండు రాశులు మారుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే కొంత విద్యార్థులు కన్ఫ్యూజన్కి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి సీనియర్స్ యొక్క, పెద్దవారి యొక్క అనుభవజ్ఞుల యొక్క గైడెన్స్తోనే మీరు మూడు రాణించగలరు. మీ ఓన్గా మీరు వెళ్ళినప్పుడు కన్ఫ్యూజన్లో రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది. రాంగ్ అడ్మిషన్ కావచ్చు, ఈ యొక్క బ్రాంచ్ చూసింగ్ అనేది ఉండే అవకాశం ఉంది. కాబట్టి so better to take their guidance. కాకపోతే అదృష్టవశాత్తు గైడెన్స్ లభిస్తుంది. ఎందుకు అని అంటే గురుడు మీ యొక్క జన్మరాశిలో ఉండి పంచమాన్ని వీక్షిస్తూ ఉన్నారు. సో కేతువు ఐదులో ఉండి ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి కన్ఫ్యూజన్ ఉంటుంది. లక్కీలీ గురుడు యొక్క వీక్షణ ఉంది కాబట్టి కాస్త కన్ఫ్యూజన్ తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి so better to take guidance of seniors. మరి మీరు విదేశాలకు చేసే ప్రయత్నాలు నెమ్మదిగా సాగుతాయి. మరి విదేశాల్లో ఆల్రెడీ విద్యార్థులు ఎవరైనా ఉంటే వారు కొంచెం కష్టంతో కూడుకున్న విధంగా ఉంటుంది వారి యొక్క పరిస్థితి. సో మీరు ఫోకస్డ్గా మీ దృష్టి పెడితేనే మీరు రాణించగలరండి, లేకపోతే కొంత డిస్ట్రాక్షన్కు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి బీ కేర్ఫుల్. మరి వృత్తిలో ఎలా ఉంటుంది? దశమాధిపతి ఎవరయ్యా అంటే శనైశ్వరుడు. ఆయన స్వస్థానంలో ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు. అందుకని మనకు వీడియో కూడా చేయడం జరిగింది. వక్రీకరించిన శనైశ్వరుడు యొక్క ప్రభావం వల్ల వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయని కూడా మనం చేసాం. ఆ యొక్క వీడియో కూడా మీకు లింక్ రూపేణ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. నవంబర్ పద్నాలుగు వరకు ఆయన వక్రీకరించి ఉన్నారు కాబట్టి బటర్ ఆ ఒక వీడియో చూస్తే మీకు మంచి విషయాలు, రెమెడీస్ కూడా దొరుకుతాయండి. సరే, శని వక్రీకరించి ఉన్నారు. ఈ మాసంలో ఏంటంటే బాగా హార్డ్ వర్క్ చేస్తారండి, ఎఫర్ట్స్ పెడతారు, టైం తెలియకుండా కష్టపడతారు. సో ఏంటంటే అందుకనే మధ్య మధ్యలో రెస్ట్ కూడా తీసుకోవాలి. సో ఎమోషన్స్ గురవుతారు. రాశిలో మీ కుజుడు కూడా ఉన్నారు, ఎనర్జెటిక్గా పనిచేస్తారు. సో పని ఒక్కటే కాదు కదా, శారీరకంగా మానసికంగా మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎవ్రీ నైంటీ మినిట్స్కి ఒకసారి, అంటే ప్రతి తొంభై నిమిషాలకు వన్ అండ్ హాఫ్ ఒకటిన్నర గంట తర్వాత ఫైవ్ మినిట్స్ మనం డిస్ట్రాక్షన్ ఇంటెన్షన్గా తీసుకోవాలండి. దానివల్ల ఏంటంటే పక్కకు మారాల్సి ఫోకస్, వాటర్ తాగడం, కాసేపు మూమెంట్ చేయడము, చిట్చాట్ చేయడం, మళ్ళీ వచ్చి కూర్చోవడం. దానివల్ల ప్రొడక్టివిటీ ఎక్కువగా వస్తుంది, అలసట అనిపించదు, ఫోకస్డ్గా ఉండగలుగుతాం. కంటిన్యూగా చేస్తూ ఉంటే it effect మెంటల్గా ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి టేక్ సమ్ గ్యాప్. ఏదేమైనా కూడా మీకు రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది, ఎక్సలెంట్గా వర్క్ చేస్తారు. సో ఈ యొక్క బుధ శుక్రుల స్థితి కూడా మీకు వృత్తి స్థానం మీద ఉంది కాబట్టి మీకు నైబర్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వారందరి సహకారం మెండుగా ఉంటుంది అని చెప్పాలండి. మరి శత్రువులు కూడా ఉద్యోగంలో మీరు చేసే ఎఫర్ట్స్కి వారు కూడా వారి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద ఎలాంటి ప్రభావం చూపించలేరు, చూపలేరు కూడాను. మరి ఎప్పుడైతే కనుక పదిహేడవ తారీఖు నుండి రవి నువ్వు చతుర్థానికి వచ్చి మీ యొక్క దశమాన్ని చూస్తూ ఉంటారో కొంత ఏంటంటే ఈగో యాటిట్యూడ్ కావచ్చు, కొంత ఆరోగెన్స్ కావచ్చు, సుపీరియర్స్ మీద అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గిందన్న భావంతో కొంచెం బిహేవ్ చేయడం వల్ల, ప్రవర్తించడం వల్ల సీనియర్స్ నుంచి చిన్నపాటి ఇబ్బందులు వృత్తులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి సో అలాంటి వాటికి తావివ్వకుండా కనుక మీరు కనుక ముందుకు వెళ్తే డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే ఉంటాయి. సో మీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది. మరి శుక్రుడి యొక్క దృష్టి కూడా దశమ స్థానం మీద ఉంది కాబట్టి కొంతమంది ఉద్యోగస్తులకి స్థానచలనము, ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి వెళ్ళటము ఇలాంటివి, ఒక బ్రాంచ్ ఒక వింగ్ నుండి ఇంకొక వింగ్కి చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతే పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి కొంతమంది ట్రాన్స్ఫర్ కూడా కావచ్చు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? సప్తమాధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశిలో అష్టమ లాభాధిపతి గురుడితో కలిసి ఉన్నారండి. కాబట్టి ఏంటంటే ఫలితాలు పాజిటివ్గానే ఉంటాయని చెప్పాలి. సో వ్యాపార విస్తరణ ఇలాంటివి చేస్తారు. అదేవిధంగా వ్యాపారంలో పెట్టుబడి కూడా కాస్త డోస్ పెరుగుతుంది అని చెప్పాలి. కాకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వామితోటి కొంత ఎక్కడైనా ఈగో యాటిట్యూడ్ కానీ ఇలాంటిది లేకుండా కనుక చూసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా బాగుంటుంది. అదేవిధంగా కొత్త కొత్త కాంటాక్ట్స్ కానీ కొత్త వారి ద్వారా పరిచయాలు, మీరు కనుక వ్యాపార రంగంలో ఉంటే మీ యొక్క ఇన్లాస్, జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల సహకారం కూడా మీరు ఉంటుంది. ఏదైనా కష్టాల్లో ఉన్నా కూడా వారి యొక్క సహకారం కాస్త లభిస్తుంది అని చెప్పాలండి. మొత్తం మీద చూస్తే వ్యాపారస్తులు కూడా బాగుంది. మరి దాంపత్య జీవితంలో ఏ విధంగా ఉంటుంది? వైవాహిక జీవితంలో అంటే ఏడవ స్థానాధిపతి కుజుడు రాశిలో ఉండి గురుడితో కలిసి ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా చిన్న చిన్న మాట పట్టింపులు, ఎందుకంటే సప్తమి మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి సో కొంత ఆర్గ్యుమెంటేటివ్గా ఉండే అవకాశం ఉంటుంది, ఈగో క్లాసెస్ వచ్చే అవకాశం ఉంది. సో అలాంటి వాటికి తావివ్వకుండా కనుక ఉండగలిగితే డెఫినెట్గా మ్యారిటల్ లైఫ్ బాగుంటుందండి. లేకుంటే చిటీకప్పుల తుఫాన్ లాగా చిన్న చిన్న మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. మరి వ్యాపార విషయంలో ఏంటంటే ఈ యొక్క వక్రీకరించిన శని యొక్క దృష్టి ఆయన దశమ దృష్టి చేత కూడా మీ యొక్క సప్తమ స్థానాన్ని, వ్యాపార స్థానాన్ని చూస్తారు. రాహు కూడా చూస్తూ ఉంటారు. గురు కుజులే కాదండి, ఇది శని రాహు చూస్తూ ఉంటారు. శని రాహు హార్డ్ వర్క్ అంటే మీ యొక్క సబార్డినేట్స్ కావచ్చు, మీ కింది ఉద్యోగులు, కొంతమంది వర్కర్స్ కావచ్చు, లేబరియర్స్ కావచ్చు, లేబర్ అట్లాంటి ఒక కింద హార్డ్ వర్క్ చేసే వారితో కొంత జాగ్రత్తగా ఉండండి. సో వారితో మాటలు పడడం వల్ల మధ్యలో అనుకోకుండా వర్క్ కూడా కొంత ఆగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి సబార్డినేట్స్ తోటి కొంచెం జాగ్రత్తగా మెలగాలి అనేది భావన. మరి ధన సంబంధమైన విషయంలో ఏ విధంగా వస్తుంది ధనం అంటే మీ యొక్క ద్వితీయాధిపతి చతుర్థంలో ఉన్నాడండి. ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల ద్వారా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా కాస్త లాభం సంపాదిస్తారు అని చెప్పాలి. మరి ముఖ్యంగా ఏంటంటే రాహు కూడా లాభంలో ఉన్నారు, మీకు సహకరిస్తారు. రాహు లాభంలో ఉంటే విదేశీ ధనం, దూర ప్రాంతం నుంచి డబ్బులు సంపాదించడం, అనుకోని మార్గాల ద్వారా డబ్బులు పోగు చేసుకోవటం లాంటివి మీకు ఉంటాయని చెప్పాలండి. వ్యయాధిపతి కూడా మీకు కుజుడు మీ యొక్క రాశిలో ఉన్నారు. మీ గురించి కూడా కొంత మీరు ఖర్చు చేసుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఖర్చు అనేది ముఖ్యంగా హౌస్ హోల్డ్ అంటే కుటుంబ సంబంధమైన విషయాల కోసం, ఇంటర్నల్గా ఇంటీరియర్ డిజైనింగ్ ఏదైనా మార్చుకోవడం కోసం కావచ్చు, కొంతమంది కర్టన్స్ అంటారు, కొంతమంది పిఓపి సంథింగ్ ఏదైనా కొత్త కొత్తదనం కోసం చేసే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం పొందుతారు. మదర్ health కూడా బాగుంటుంది. కుటుంబంలో మంచి ఒక సౌద్భావ వాతావరణం అనేది కనపడుతుందని చెప్పాలండి. కొత్తగా చూస్తే బాగుంటుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమంలో కేతు ఉన్నాడు, పంచమాధిపతి బుధుడు వక్రీకరించి ఉన్నాడు కాబట్టి షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కావచ్చు అలాంటివి చేయకండి దయచేసి. ఈ మాసంలో కొద్దిగా ఫ్లక్చుయేటింగ్గా ఉండే అవకాశం ఉంది. మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ కనుక లాంగ్ స్టాండింగ్ చేసుకోగలిగితే ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు అప్పుడు మాత్రం మీరు ధనం సంపాదించే అవకాశం కూడా బలంగా ఉంది. సో మరి సిబ్లింగ్స్తో సత్సంబంధాలు ఎలా ఉంటాయంటే ఈ యొక్క రవి మూడవ స్థానంలో ఉన్నారు మిత్రస్థానంలో కాబట్టి ఏంటంటే మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ తోటి మీ సత్సంబంధాలు బాగుంటాయి. మీరు కూడా ఆగిన పనులని వేగవంతంగా పూర్తి చేయాలన్న తపనతోటి బాగా అద్భుతంగా చేస్తారు. కానీ మీరు ఏదైనా ఒక జాబ్ కానీ ఒక రిజిస్ట్రేషన్ కావచ్చు, ఒక అగ్రిమెంట్ విషయంలో మీరు రాసుకునే విషయాలు హ్యాండ్ రైటింగ్, బుధుడు కమ్యూనికేషన్ ఆయన ఐదవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఇరవై మూడు రోజుల పాటుగా వక్రీకరిస్తున్నారు. కాబట్టి ఏంటంటే కమ్యూనికేషన్ విషయంలో, మెయిల్ పంపే విషయంలో కావచ్చు, ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే పంపటం మంచిది. సో కుజుడి యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి భూముల కొనుగోలు, అమ్మకాలు, ప్రాపర్టీ అమ్మకాలు ఇలాంటివి చేస్తారు. So that is also good అండి. ఏది ఏమైనా ఎప్పుడైతే ఈ యొక్క కుజగ్రహము మీకు ద్వితీయ స్థానానికి వస్తుందో ఇరవై ఏడవ తారీఖు నుండి ఆయన మీ వాక్కు స్థానానికి వస్తారు. కాబట్టి వాక్కు స్థానంలో కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అనుకూల ఫలితాలు కాదు, అనానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మాట తీరులో జాగ్రత్త, కొంత సౌమ్యంగా ప్రవర్తించే విధంగా చూసుకోండి. దానివల్ల కొంత డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉందండి. health విషయంలో ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క రాశ్యాధిపతి శుక్రుడు చతుర్థంలో ఉన్నారు ఇరవై నాలుగవ తారీఖు వరకు ఎలాంటి సమస్య లేదు. ఎప్పుడైతే మీ యొక్క రాశ్యాధిపతి మరియు మీ లగ్నాధిపతి కూడా శుక్రుడే కాబట్టి ఆయన పంచమ స్థానానికి ట్వంటీ ఫిఫ్త్ ఇరవై ఐదు ఆగస్టు నుండి వెళ్తారు. శుక్రుడికి ఐదవ స్థానం కాస్త వీక్, బలహీనం అండి కన్య రాశిలో. కాబట్టి కొంత ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు, గొంతుకు సంబంధం, అదేవిధంగా కంటికి సంబంధం, ఈ యొక్క థ్రోట్ అండ్ I సంబంధంగా ఉంటుందండి. అదేవిధంగా తీసుకునే ఈ యొక్క ఆర్మ్స్, చేతుల్లో కూడా చిన్నపాటి నొప్పులు, పెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. సో అవి మాత్రం చూసుకోండి. తీసుకునే ఫుడ్ విషయంలో కుజుడు కూడా నెలాఖరున చివరి వారంలో ఫుడ్ అండ్ ప్లేస్కి వస్తారండి. గొంతు నొప్పి, తీసుకునే ఆహారం స్పైసీ ఫుడ్ తగ్గించి చేసుకోవడం ఇలాంటి చేస్తే సరిపోతుంది. మొత్తం మీద మాత్రం health లో మేజర్గా ఇష్యూస్ ఉంటాయని చెప్పడానికి లేదు. సో మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తే విద్యార్థులు కాస్త కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంది. సీనియర్స్ యొక్క, ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు, గైడెన్స్ మేరకు బయటపడతారు. విదేశాలకు చేసే ప్రయత్నాలు కాస్త స్లోగా నత్తనడకన ముందుకు వెళ్తాయి. వృత్తి విషయంలో మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తారు. సుపీరియర్స్ అందరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. రెస్పాన్సిబిలిటీ మీకు పెంచుతారు. అదేవిధంగా పదిహేడవ తారీఖు నుండి సుపీరియర్స్ తోటి, సీనియర్స్ తోటి కొంచెం ఆర్గ్యుమెంటేటివ్గా మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గింది అన్న భావంతో గట్టిగా మాట్లాడడం చేసే ప్రయత్నం చేస్తారు. అది తగ్గించుకోగలిగితే మంచిది. వ్యాపారంలో బాగుంటుంది. వ్యాపార భాగస్వామితో కొంచెం ఒడిదుడుకు లేకుండా చూసుకోగలిగితే బాగుంటుంది. దాంపత్య జీవితంలో కూడా సేమ్ కండిషన్ అండి. అన్యోన్యంగా ఉంటారు, ఎక్సలెంట్గా ఉంటారు. కుటుంబం కోసం అభివృద్ధి చేయడం కోసం మీ ఇద్దరి యొక్క ఎనర్జీస్ అండ్ ఎఫర్ట్స్ పెడతారు. మాట తీరు లేకుండా, ఈగో క్లాసెస్ లేకుండా చూసుకుంటే సరిపోతుంది. సో ఫారిన్లో ఉన్న విద్యార్థులు వారి విద్యలో శ్రమించి కష్టపడితేనే ఫలితం వస్తుంది. ధన సంబంధమైన విషయంలో ఏంటంటే డెఫినెట్గా మీరు రాహు పదకొండవ స్థానంలో ఉన్నారు, రవి కూడా పదహారు వరకు మూడులో ఉన్నారు. కాబట్టి ధన సంపాదన ప్రాపర్టీ ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యుల ఫ్యామిలీ బిజినెస్ నుంచి కావచ్చు, ఇలాంటి వాటి ద్వారా వస్తాయి. వృత్తి నుంచి కూడా సంపాదన అనేది కలుగుతుంది. సో ఎలాంటి ఇబ్బంది లేదు. మొత్తం మీద health విషయంలో కూడా మళ్ళీ ఏంటంటే మీకు గొంతు నొప్పి, కంటి నొప్పి, పంటి నొప్పి కూడా టీత్ సంబంధమైన సమస్యలు కాస్త వచ్చిపోయే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యానండి. So don't worry. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మీకు ఇంకా కావాలి అంటే మీకు యోగకారకుడు శని వక్రీకరించారు. సో కాబట్టి వక్రీకరించే శనిగ్రహ ప్రభావం ఫలితం ఏ విధంగా ఉంటుందో మీకు ఆల్రెడీ వీడియో చేశాం. ఆ వీడియో యొక్క లింకుని ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంకా వృషభ రాశి వారు అయి ఉండి ఉంటే మీ యొక్క జీవిత రహస్యాలు, వృషభ రాశి జీవిత రహస్యాలకు ఒక వీడియో చేయడం జరిగిందండి. అందులో శారీరక మానసిక స్థితి, మీకు పనికొచ్చే రంగులు, సంఖ్యలు, అదృష్ట వరాలు, దిక్కులు, అదేవిధంగా వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, సంతాన విషయంలో ఏ విధంగా ఉంటుంది, ధనం ఏ విధంగా పోగు చేస్తారు, తిథి వార నక్షత్ర అంటే మీకు గాత తిథి, గాత వారం, గాత నక్షత్రం ఏంటి, ఇవన్నీ కూడా చర్చించామండి. అందులో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వాచ్ చేస్తే మీకు మంచి విషయాలు అవగతమవుతాయి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.